హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు గురువారం కదండి, శ్రీ సాయి సచ్చరితము స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. డైలీ నేను చదువుతాను, ఎవరు మిస్ అవ్వకుండా వినండి. ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకి చదువుతాను. గురువారం కాబట్టి ఇవాళ నుంచి మొదలు పెడుతున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రము మొదటి అధ్యాయము. ఈ మొదటి అధ్యాయంలో రెండు విషయాల గురించి చెప్తున్నారండి. ఒకటి గురుదేవతాస్తుతి, రెండోది తిరగలి విసరడం, దాని వేదాంత తత్వం. ఈ రెండు విషయాల గురించి ఈ మొదటి అధ్యాయంలో ఉంది. నేను ఇవాళ గురుదేవతాస్తుతి మొదటి విషయం గురించి చదువుతాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోని సెండ్ చేయండి, వాళ్ళు కూడా వింటారు. పూర్వ సంప్రదాయానుసారం హేమాడ్పంతు శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథమును గురుదేవతాస్తుతితో ప్రారంభించుచున్నారు. ప్రప్రథమున విఘ్నేశ్వరుని స్మరించుచు ఆటంకములను తొలగించి ఈ గ్రంథము జయప్రదముగా సాగునట్లు వేడుకొనుచు శ్రీ సాయినాథుడే సాక్షాత్తు శ్రీ గణేశుడని చెప్పుచున్నారు. పిమ్మట శ్రీ సరస్వతీదేవిని స్మరించి ఆమె తనని గ్రంథరచనకు పురికొల్పినందుకు నమస్కరించుచు శ్రీ సాయియే సరస్వతీ స్వరూపులై తమ కథను తామే గానము చేయుచున్నారని చెప్పుచున్నారు. తదుపరి సృష్టి స్థితి లయ కారకులగు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ప్రార్థించి శ్రీ సాయియే త్రిమూర్తాత్మక స్వరూపులనియు సమర్థ సద్గురువులనియు వారు మనలను సంసారమును వదిలి సంసారమును నదిని దాటించగలరనియు చెప్పుచున్నారు. తరువాత తమ గృహదేవతయగు నారాయణ ఆదినాథునకు నమస్కరించి వారు కొంకణ దేశంలో వెలసిరనియు ఆ భూమి పరశురాముడు సముద్రము నుండి సంపాదించినదినియును చెప్పుచు వారి వంశ మూల పురుషుని స్తోత్రము చేసిరి. అటు పిమ్మట వారి గోత్ర ఋషియగు భరద్వాజ మునిని స్మరించెను. అంతేగాక యాజ్ఞవల్క్యుడు, భృగుడు, పరాశరుడు, నారదుడు, సనక సనందనాదులు, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వాసుదేవుడు, జైమిని, వైశంపాయనుడు, నవయోగీంద్రులు మున్నగు పలువురు మునులను, నివృత్తి, జ్ఞానదేవు సోపాను, ముక్తాబాయి, జనార్దనుడు, ఏకనాథుడు, నామదేవుడు, తుకారాం, కాన్హా, నరహరి తదితర అర్వాచీన యోగీశ్వరులను కూడా ప్రార్థించెను. తరువాత తన పితామహుడైన సదాశివునకు, తండ్రి రఘునాథునకు, కన్న తల్లికి చిన్నతనము నుండి పెంచి పెద్ద చేసిన మేనత్తకు, తన జ్యేష్ఠ సోదరునకు నమస్కరించెను. అటుపైన పాఠకులకు నమస్కరించి తన గ్రంథమును ఏకాగ్ర చిత్తముతో పారాయణ చేయుండని ప్రార్థించెను. చివరగా తన గురువు దత్తావతారమును అగు శ్రీ సాయిబాబాకు నమస్కరించి తాను వారిపై పూర్తిగా నాధారపడి ఉన్నానని చెప్పుచు ఈ ప్రపంచము మిథ్యయనియు బ్రహ్మమే సత్యమనే అనుభవమును తనకు కలిగించు శక్తి వారికే కలదని చెప్పుచు ఈ ప్రపంచములో నేయే జీవులందు పరమాత్ముడు నివసించుచున్నాడో వారందరికీ నమస్కరించెను. పరాశరుడు, వ్యాసుడు, శాండిల్యుడు మొదలుగా గలవారలు చెప్పిన భక్తి మార్గములను పొగిడి వర్ణించిన పిమ్మట హేమాడ్ పంత్ ఈ క్రింది కథను చెప్పుటకు ప్రారంభించెను. 1910వ సంవత్సరంలో తదుపరి ఒకనాటి ఉదయమున నేను షిరిడీ మసీదులో నున్న శ్రీ సాయిబాబా దర్శనము కొరకు వెళ్ళి తిని. నేను అంటే ఇక్కడ హేమాడ్ పంత్ అండి. హేమాడ్ పంతు ఈ సాయిబాబా సచ్చరిత్రమును రాశారనమాట. అందుకని నేను అన్న చోటల్లా హేమాడ్ పంతు గారు మాట్లాడుతున్నారు, హేమాడ్ పంతు గారు రాస్తున్నారు అని మీరు అనుకుంటారని అనుకుంటున్నాను. 1910వ సంవత్సరము తదుపరి ఒకనాటి ఉదయమున నేను షిరిడీ మసీదులో ఉన్న శ్రీ సాయిబాబా దర్శనము కొరకు వెళ్ళి తిని. అప్పుడు జరిగిన ఈ క్రింది విషయమును గమనించి మిక్కిలి ఆశ్చర్యపడి తిని. బాబా ముఖ ప్రక్షాళనము గావించుకొని గోధుమలు విసురుటకు సంసిద్ధుడగుచుండెను. వారు నేలపై గోనె పరిచి దానిపై తిరగలి ఉంచిరి. చేటలో కొన్ని గోధుమలు పోసుకొని కఫని అంటే చొక్కా చేతులు పైకి మడిచి పిడికెడు చొప్పున గోధుమలు వేయుచూ విసరసాగిరి. అది చూచి నాలో నేను, ఆ గోధుమ పిండిని బాబా ఏమి చేయును? ఆయనెందులకు గోధుమలు విసురుచుండెను? వారు భిక్షాటనముచే జీవించువారే, వారికి గోధుమ పిండితో నేమి నిమిత్తము? వారికి పిండి నిల్వ చేయవలసిన అగత్యము లేదే అని చింతించి తిని. అచ్చటకు వచ్చిన మరికొంతమంది కూడా ఇట్లే ఆశ్చర్యము పోయిరి. కానీ మాలోనెవరికి కూడా బాబాను ప్రశ్నించుటకు ధైర్యము చాలకుండెను.
ఈ సంగతి వెంటనే గ్రామములో వ్యాపించెను. ఆబాల గోపాలము ఈ వింత చర్యను చూచుటకై బాబా వద్ద గుమిగూడిరి. నలుగురు స్త్రీలు ఎటులనో సాహసించి మసీదు మెట్లెక్కి బాబాను ప్రక్కకు జరిపి వారే విసురుట ప్రారంభించిరి. వారు తిరగలి పిడిని చేతపట్టుకొని బాబా లీలలను పాడుచూ విసురుట సాగించిరి. ఈ చర్యలను చూచి బాబాకు కోపము వచ్చెను. కానీ వారి ప్రేమకు భక్తికి మిగుల సంతసించి చిరునవ్వు నవ్విరి. విసురునప్పుడు స్త్రీలు తమలో తాము ఇట్లా అనుకొంటిరి: బాబాకు ఇల్లు పిల్లలు లేరు, ఆస్తిపాస్తులు లేవు, వారిపై ఆధారపడిన వారు ఆయన పోషించవలసిన వారెవరునూ లేరు. వారు భిక్షాటనముచే జీవించువారు కనుక వారికి రొట్టె చేసుకొనుటకు గోధుమ పిండితో నిమిత్తము లేదు. అట్టి పరిస్థితిలో బాబాకు గోధుమ పిండితో ఏమి పని? బాబా మిగులు దయార్థ హృదయుడగుటచే మనకి పిండిని పంచిపెట్టును కాబోలు అని ఈ విధముగా మనమున వేర్వేరు విధముల చింతించుచు పాడుచు విసురుట ముగించి పిండిని నాలుగు భాగములుగా చేసి ఒక్కొక్కరు ఒక్కో భాగమును తీసుకొనుచుండిరి. అంతవరకు శాంతముగా గమనించుచున్న బాబా లేచి కోపముతో వారిని తిట్టుతూ ఇట్లా అనెను: ఓ వనితలారా, మీకు పిచ్చి పట్టినదా ఏమి? ఎవరబ్బ సొమ్మనుకొని లూటీ చేయుచుంటిరి? మీ వద్ద నుండి గోధుమలు వాడుకొంటినా ఏమి? ఏ కారణము చేత పిండిని గొంపొమ్ముటకు యత్నించుచున్నారు? సరే, ఇట్లు చేయుడు. పిండిని తీసుకొని పోయి గ్రామపు సరిహద్దుల పైన చల్లుడు. అది విని ఆ వనితలాశ్చర్యము పోయిరి, సిగ్గుపడిరి. గుసగుసలాడుకొనుచు ఊరి సరిహద్దుల వద్దకు పోయి బాబా ఆజ్ఞానుసారము ఆ పిండిని చల్లిరి. నేనిదంతయు చూచి షిరిడీ ప్రజలను బాబా చర్యను గూర్చి ప్రశ్నించి తిని. ఊరిలో కలరా జాడ్యము గలదని, దానిని శాంతింపచేయుటకు బాబా సాధనమనియు చెప్పిరి. అప్పుడు వారు విసిరినవి గోధుమలు కావు అని, వారు కలరా జాడ్యమును విసిరి ఊరి కవతల పారద్రోలిరనియు చెప్పిరి. అప్పటి నుండి కలరా తగ్గెను. గ్రామములోని ప్రజలందరూ ఆనందించిరి. ఇదంతయు వినిన నాకు చాలా సంతోషము కలిగెను. దీని గూఢార్థమును తెలుసుకొని కుతూహలము కలిగెను. గోధుమ పిండికి కలరా జాడ్యమునకు సంబంధమేమి? ఈ రెండింటికి గల కార్యకారణ సంబంధమేమి? ఒకటి ఇంకొక దానినెట్లు శాంతింపజేయును? ఇదంతయు అగోచరముగా తోచెను. అందుచే నేను తప్పక ఈ విషయమును గూర్చి వ్రాసి బాబా లీలలను మనసారా పాడుకొని వలయునని నిశ్చయించుకొంటిని. ఈ లీలను చూచి ఇట్లు భావించుకొని హృదయానందపూరితుడైన తిని.
ఈ ప్రకారముగా బాబా సచ్చరిత్రను వ్రాయుటకు ప్రేరేపింపబడితిని. అట్లే బాబా కృపా కటాక్షములచే ఆశీర్వాదములచే గ్రంథము నిర్విఘ్నమగును, జయప్రదముగా పూర్తి అయినది. ఇదండి గురుదేవతాస్తుతి. ఈ రోజుకి ఈ సచ్చరిత్రము పూర్తి చేస్తున్నాను. రేపు తిరగలి విసురుట దాని వేదాంత తత్వము గురించి చెబుతాను. మీరు ఇలాగే చక్కగా రోజు బాబా చరిత్ర వినాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి. మనం రోజు పుస్తకం తీసి చదువుకోవాలనుకుంటే కొంతమందికి నోరు తిరక్క కూడా ఊరుకుంటారు. మీరు కనుక ఇది విన్నారనుకోండి, తప్పకుండా బాబా ఆశీస్సులు మనపై ఉంటాయి. ఈ రోజు నుంచి సాయిబాబా సచ్చరిత్రము చదువుతానమాట. ఇవాళ మొదటి అధ్యాయములోని మొదటి విషయము అంటే గురుదేవతాస్తుతి గురించి చెప్పాను. రేపు తిరగలి విసురుట దాని వేదాంత తత్వము గురించి చెబుతాను. నమస్తే.